హాయ్ అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? ఇది మా husband birthday రోజున తీసిన వ్లాగ్ అండి. ఖచ్చితంగా చూడండి. చాలా మంచిగా చేశాను ఈరోజు, చాలా ఐటమ్స్ చేశాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆయనకి ఇష్టమైనవి కూడా చేశానండి. ఎలా చేశాను, ఎలా సెలబ్రేట్ చేశాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే మార్నింగే లేచిన తర్వాత శనగపప్పు మినపప్పు నానబెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. ఇవి నానుతూ ఉంటాయి. ఈ లోపల అయితే నేనైతే హౌస్ అంతా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నానండి. గదులన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా హాల్ అయితే క్లీన్ చేయాలి, అది కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి ప్రశాంతంగా కొంచెం టైం దేవునికి ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి నేను వచ్చి వాటర్ తెచ్చుకొని కూర్చొని ఇంకా బైబిల్ అయితే చదువుకునేంత టైం లేక ఇంకా దైవ మర్మాలు అయితే చదువుకుంటున్నానండి. మీకు తెలుసు, నా అంటే డైలీ చూసే వాళ్ళకంటే తెలుస్తుంది నేను ఏం చదువుతాను ఏంటనేది. ఇంకా అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. ఇంకా దైవ మర్మాలు అయితే చదువుతున్నానండి. ఈరోజు నాకు చాలా మంచిగా అనిపించింది మా హస్బెండ్తో ఇలా నేను టైం స్పెండ్ చేయడం, మా హస్బెండ్ కోసం ఇలా చేసి పెట్టడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను చదువుతున్నప్పుడే మా హస్బెండ్ నాతో పాటు వచ్చారనమాట. నేను కూడా చదువుతాను, నేను కూడా బయటకు వెళ్ళాలి కదా అని చెప్పేసి నేను చదువుతానంటే నేను ఆయన ఇద్దరం కలిసి చదువుకున్న తర్వాత ప్రేయర్ చేసుకున్నాను అనమాట. ఇద్దరం కలిసి ప్రేయర్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళారండి. అంటే మార్కెట్కి వెళ్ళారండి, కొన్ని సరుకులు తేవాల్సినవి ఉన్నాయి, అందుకని చెప్పేసి ఆయన బయటకు వెళ్ళారు. ఈ లోపల నేను సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆయన వచ్చే టైం లోపల నేనైతే టిఫిన్ కంప్లీట్ చేసేసుకోవచ్చాను, రెడీ చేస్తున్నానండి. అయితే మా హస్బెండ్ అయితే ఇంకా లేట్గానే వచ్చారు. చాలాసేపు వెయిట్ చేశానండి వస్తారేమో అని చెప్పేసి. మా హస్బెండ్ వచ్చేలోగా నేను తిందామని చెప్పేసి రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే వేసుకున్నాను, అట్టు వేసుకొని ఇంకా నేను తిందామని చెప్పేసి పెట్టుకున్నాను. ఇంకా నాకు అయితే పక్కా తీసేసుకొని మా హస్బెండ్కి అట్టు వేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసి నేను కూర్చొని తింటున్నాను. ఆ టైంలో మా హస్బెండ్ వచ్చారండి. ఇంకా ఆయనకు కూడా వేసేసి ఆయన ఇద్దరం కలిసి తింటున్నామండి. చాలా బాగా వచ్చింది చట్నీ. అయితే నేను లాంగ్ వీడియోలో అయితే షూట్ చేయలేదండి, షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి, ఖచ్చితంగా చూడండి. అంతేకాకుండా చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చిందో చూసి. నేనైతే తినేసానండి. మా హస్బెండ్ ఇంకా తింటున్నారు. ఇంకా ఆయన తీసుకొచ్చినవన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. చికెన్, దాంతోపాటు పాలు, పెరుగు, ఆయిల్, కొత్తిమీర, పుదీనా, అలాగే రైస్ ఒకటి తీసుకొచ్చారు. ఈ అవి తీసుకొచ్చినవన్నీ తీసుకుని పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే నేను ఇంకా ఆయన తింటున్నారు కదా ఆయన చెప్పేసి నేను ఇంకా ఇక్కడైతే పుదీనా అంతా తీసి ఒక దాంట్లో వేసుకుంటున్నాను అనమాట. ఒక్కదాన్నే చేసుకోవడం ఎందుకు, హస్బెండ్తో కూర్చొని టైం స్పెండ్ చేద్దామని చెప్పి ఆయన చే తింటుంటేనే ఇలా పని చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల చికెన్ క్లీన్గా కడిగేసుకొని చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను. మా హస్బెండ్ తినేసి ఆయన కూర్చోకుండా ఇలాగా నేను నేను కష్టపడుతున్నానని చెప్పేసి ఆయన ఏమో గిన్నెలు అయితే కడుగుతున్నారండి. ఇంకా పప్పు నానిపోయింది లోపల, నేనైతే పప్పు అయితే మిక్సీ చేసేసుకున్నాను. ఇంకా టైం చూస్తే లెవెన్ అయిందండి. ఇంకా ఆయనకి ఇష్టమైన ఫుడ్లో ఇది ఒకటండి, సేమియా అంటే చాలా ఇష్టము ఆయనకి. సేమియా పాయసం అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా తినాలన్నా ఏదైనా తినాలందంటే ఇది ఒకటి ఎక్కువ అడుగుతూ ఉంటారండి. అందుకని చెప్పేసి ఆయన కోసం అని చెప్పేసి నేనైతే ఆయనకి పాయసం చేసి, ఇంకా బర్త్డే కదా అందుకని చెప్పేసి నేను ఇంకా ఆయన కోసమే స్వీట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఆయన తినే తింటూ ఉన్నారు. నేను ఇంకా స్టార్ట్ చేశానండి, నా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు నేను గారెలు చేశాను, దాంతోపాటు చికెన్ బిర్యానీ చేశానండి. దాంతోపాటు లెగ్ ఫ్రై కూడా, లెగ్ పీస్ ఫ్రై కూడా చేశాను అనమాట. చాలా బాగా వచ్చినాయండి, అన్నీ బాగున్నాయి. బూరెలు కూడా చేశానండి. అయితే నేను బూరెలు ఎలా చేశాను అనేది మాత్రం పెట్టట్లేదండి. నేను ఏది కూడా అంటే ఏమేమి చేశానని చూపిస్తున్నాను కానీ ఏం ఎలా చేశానో ఏంటని చెప్పేసి ప్రాసెస్ అంతా చూపించట్లేదండి. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది, అసలు నార్మల్గా కూడా రీచ్ రావట్లేదండి. చాలా కష్టపడుతున్నాను వీడియోస్ కోసం అని చెప్పేసి, ఎక్కువ టైం కూడా దీనికోసమే స్పెండ్ చేస్తున్నాను. అయినా కానీ చూడట్లేదు, లెంత్ ఎక్కువైపోయినా కానీ చూడట్లేదమ్మా అని చెప్పేసి తగ్గిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో బూరెలు ఎలా చేశానని చెప్పేసి వీడియో పెడతానండి, ఖచ్చితంగా చూడండి. అంతేకాకుండా నా ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ కూడా చూసి మీకు నచ్చింది అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే నేను ఇంకా నేనైతే ఇక్కడ బూరెలు అయితే చేసేసానండి. ఇంకా అదే ఆయిల్లో మళ్ళీ ఇంకా నేనైతే ఆనియన్స్ అయితే వేపుకు వేపించుకుంటున్నానండి బిర్యానీలోకి అని చెప్పేసి. ఇంకా అవి అయితే వేగుతూ ఉంటే లోపల నేను చికెన్ బిర్యానీకి అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఆల్రెడీ రైస్ అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను చికెన్ బిర్యానీకి మసాలా అంతా రెడీ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నా పని అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మేమైతే భోజనంకి అయితే కూర్చున్నామండి. నాకైతే అన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి వన్ థర్టీ, నేను లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశానండి. వన్ థర్టీకి నాకు కరెక్ట్గా పని అంతా కంప్లీట్ అయిందండి. నేను ఎంత కష్టపడ్డాను కదా, ఇదంతా మా హస్బెండ్ కోసం చేస్తే మా హస్బెండ్ ఏమో నువ్వు కూర్చో నేను నీకు పెడతానని చెప్పేసి నాకు పెడుతున్నారనమాట. నేను కష్టపడినందుకు నాకే పెట్టుకొచ్చి పెడుతున్నారు. చాలా కామెడీగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆయన అయితే చూపిస్తున్నారనమాట, ఇలా బాగా వచ్చిందని చెప్పేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అదొకటి నాకు ఏమనిపించింది తెలుసు, అట్టాకులో తింటుంటే నేను పెళ్ళి భోజనానికి వెళ్ళానేమో అనిపించింది. అదేనండి పాయసం చేశానని చెప్పాను కదా, అది కూడా పెట్టాను అనమాట.
దాంతోపాటు రెండు బూరెలు వేశారు. ఆ తర్వాత లెగ్ లెగ్ పీస్ నేను కూడా వేపించాను. అంటే చికెన్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా, అది మంచిగా ఉడికిపోయిన తర్వాత నేను మళ్ళీ ఆయిల్లో వేపాను అనమాట. అదండి నేను చేసింది. చాలా అది కూడా చాలా బాగుంది. నేను అనుకోలేదు ఇలా వస్తుందని చెప్పి, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఎప్పుడైనా కానీ స్వీట్తో స్టార్ట్ చేయాలి కదా, అందుకని చెప్పేసి బూరె అయితే తింటున్నాను. బూరెలు చెప్తున్నానండి, నేను ఫస్ట్ టైం చేసినా కానీ చాలా చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా రెసిపీ అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను, చాలా టేస్టీగా వచ్చిందండి, ఖచ్చితంగా చూడండి. తర్వాత నేనైతే పాయసం తిన్నాను. దాని తర్వాత ఇంక బిర్యానీ స్టార్ట్ చేశానండి. బిర్యానీ కూడా చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చింది. ఈసారి ఇంకా మంచిగా అనిపించింది మాకైతే, టేస్ట్ చాలా బాగా అనిపించిందండి, బాగుంది. నేనైతే ఈ రెసిపీ అయితే చూపించలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను ఈ రె ఈ రెసిపీ అనేది. నా ఛానల్ వెళ్ళి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇదంతా ఒక టూ అవర్స్లోనే టూ త్రీ అవర్స్లోనే చేసేసానండి. చాలా బాగా వచ్చింది. అంటే సింపుల్గా చేసుకోవచ్చు అని చెప్తున్నానండి, ఖచ్చితంగా చూడండి. అంతేనండి ఈ వీడియో ఎలా ఉంది? మా husband birthday అయితే ఇలా సెలబ్రేట్ చేసామండి. అంతేకాదు అంటే మా హస్బెండ్ మా ఫ్యామిలీ అందరూ ఫోన్ చేసి విషెస్ చేశారు, కానీ కేక్ కట్ చేయడం అలాంటివి ఏమైతే ఏమీ చేయలేదండి. సింపుల్గా ఇలా జరిగిందండి. ఎలా ఉంది కామెంట్ చేయండి.